నమస్కారం అమ్మా. ఏంటమ్మా ఎట్టున్నావు? బాగున్నావా?
Full happy sir.
పర్లే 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 పర్లే.
పెట్టి దండం పెట్టి సార్.
బాగున్నావా?
Subhashini sir.
Subhashini మీ అమ్మాయి
మనవరాలు
మనవరాలు
మనవరాలు.
సార్, మనవరాలు
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఇంకెవరు?
అదిగో
ఇంకొక
నువ్వేం చదువుతానమ్మా?
ఇద్దరు సార్.
ఎక్కడా?
పాత కలపండి.
పక్క పక్క హ్యామ్లెట్స్.
అచ్చా అచ్చా. అంటే అక్కడ స్కూల్ ఉందా? ఇక్కడ స్కూల్ లేదా?
ఏడు అయిపోయింది
ఏడు అయి ఐదు అయిపోయింది ఇక్కడ.
ఫిఫ్త్ వరకు ఇక్కడ.
ఐదు ఎంత ఎంతవరకు చేసావు ఇక్కడ?
అక్కడ.
ఐదు ఐదు వరకు. ఇప్పుడు ఆరు నుంచి అక్కడికి పోతున్నావా? బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు చదువుకొని? పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరూ కొట్టచ్చనా? ఏం చేస్తావు పోలీస్ అయ్యి? ఏం చేస్తావు? ప్రజలను కాపాడతావా?
అట్లానే పాపకి రెసిడెన్షియల్ స్కూల్లో సీట్ అడిగారు సార్.
ఆ పాపకా?
ఆ పాపకి ఎయిత్ క్లాస్కి మనం ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్లో అమ్మాయిని సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల గర్ల్స్ ఉంది బాపట్లలో, అందులో అడ్మిషన్ చేపిస్తాం సార్.
కస్తూర్బా కూడా.
ఓకే. ఈ రెండు ఇల్లు ఒకటే
ఇల్లు ఒకటే సార్, హౌస్ అడిగారు, హౌస్ కూడా మనం.
ఒకటే ఒకటే సార్, ఒకటే సార్ ఇల్లు.
ఏమంటారు?
మాది ఇల్లు. ఆ అమ్మాయికి ఇల్లు లేదు సార్. మా కాడే ఉంటుంది. పెనుటి వెళ్ళిపోయిన కాడ నుంచి మా దగ్గర ఉంటుంది.
మీ దగ్గర ఉంటుంది.
ఉంటుంటే నా అమ్మాయి అవుతారు. ముందు ఎంత ముందు మూడు వేలు పింఛన్ ఇచ్చేవాడు సార్. ఇప్పుడు పదిహేను వేలు ఇస్తున్నారు సార్. మీ దయ వల్ల ఏదో బాగా బతుకుతున్నాము. ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరి మహిళ కింద పెన్షన్ ఇప్పించి ఇచ్చి ఆ అమ్మాయిని ఏదైనా చదివిచ్చి అయితే ఏదైనా ఇల్లు కట్టి పెట్టే మార్గం.
చేద్దాం, నువ్వు కూడా చేయాలి కదా. అన్ని గవర్నమెంట్ అందరికీ చేయలేం కదా.
అదే సార్
నువ్వు ఊహించలే కదా, అమ్మాయికి పదహైదు వేలు ఇస్తున్నాం కదా.
ఇస్తున్నారు సార్.
మానవతా దృక్పథంలో వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి, దిక్కు లేనటువంటి వాళ్ళకి, బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఎవరినొకరు చూసుకోవాలి. అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం. ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం. సరే, అదే మరి అన్నీ చేయాలనుకుని
ఇంతకు ముందు మూడు వేలే ఇచ్చారు సార్, వచ్చినాక పదిహేను వేలు చేశారు.
మూడు వేలు పదిహేను వేలు చేశారు. మీ
ఆ,
ఐదు సార్లు పెరిగింది కదమ్మా, ఐదు సార్లు పెరిగింది.
దయ వల్ల ఏదో
పదిహేను వేలు చేశారు.
అదే మరిగా అన్నీ చేస్తున్నాం. అన్నీ చేయాలంటే కూడా ఒకటేసారి మనం చేయలేం కదా. డబ్బులు కూడా ఉండాలి, సంపాదించాలి, పనులు చేయాలి, అప్పులు కట్టాలి, మీ పనులు జరగాలి, మళ్ళా ముందుకు తీసుకుపోవాలి.
అదే సార్.
ఇవన్నీ
మన ఎమ్మెల్యే గారు కూడా బాగా సహకరిస్తున్నాడు, బాగా పనులు చేస్తున్నాడు.
యా
మన బండి ఇప్పించాడు ఎమ్మెల్యే సార్.
మీరు పని చేయండి, ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి, ఇల్లు కట్టి ఇచ్చేసేయండి.
Yes sir. Pension. Yes sir. Yes sir.
ఆ అమ్మాయిని చదివిస్తా ఉండండి, చూద్దాం ఏం చేయాలి.
Yes yes sir.
ఆ అమ్మాయిని చదివించండి, మీరు కూడా చదివండి, నేను మాట్లాడతాను.
Yes yes.
అదే కొంచెం స్తోమత లేదు సార్, ఏదన్నా మీరు దయచేసి ఏదన్నా అదే మేము చదివించే స్తోమత లేదు, మీరు ఏదన్నా.
ఏది
ఎందుకంటే బాగుంటుంది స్కూల్ అది. కస్తూర్బా సార్ చెప్పే స్కూలు బాగుంటుంది.
Residential school.
చిన్నగంజం మండల హెడ్ క్వార్టర్లో కూడా ఉంది సార్ కస్తూర్బా స్కూల్.
కస్తూర్బా స్కూల్లో పెట్టేసేయండి, పెట్టేసి చదివించండి.
అలాగే సార్. ఓకే ఎస్.
ఓకే ఓకే నేను మాట్లాడతాను.
సరే
ఓకే అమ్మా, హాయ్ బాయ్.
మరి కొంచెం పింఛను పింఛను వారు ఈ అమ్మాయి కొంచెం.
సరేనా? ఇమ్మని చెప్పాను.
సరే సార్.
బాగున్నావా?
కవరేజ్
చూడు,
చూడు చూడు,
పదిహేను వేలు అది.
దాని దండం పెట్టి దండం పెట్టి
నోట్లే.
బాగున్నావు నువ్వు?
దండం పెట్టు సార్కి, దండం పెట్టు.
పర్లే పర్లే. ఏంటి ఎట్టున్నావు?
పుట్టుకో.
అడ్డుడమ్మా, అడ్డుడు అడ్డుడు. నిన్నెవరు చూసుకుంటున్నారు?
మాటలు రావు సార్.
తాత అమ్మమ్మ
చెప్పలేదు,
అన్నీ తెలిసినా ఇంకా మాట్లాడదు.
తెలుసు కానీ చెప్పలేదు సార్.
చెప్పలేదు.
మేనరికం వల్ల ప్రాబ్లం.
మేనరికమా?
మేనరికం సార్, మేనల్లుడు అదే ఆయన తమ్ముడు ఏదో బతుకుతాడని చెప్తే అసలు.
ఊర్లో ఉంటాడని ఇచ్చారు సార్. ఊర్లోనే ఉంటాడు, నా కళ్ళ ఎదురుగుండానే ఇచ్చారు సార్.
అదే జరుగుతాయి. ఓకే మంచిదే.
సరే సార్.
ఓకే అమ్మా, బాయ్.